Gowri kitchen vlogs కి స్వాగతం.
Hi friends, welcome to my channel. ఈరోజు మా ఇంట్లో సింపుల్ పద్ధతిలో పిల్లలకి స్నాక్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. స్నాక్స్ ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూద్దాం. ఒక అర కేజీ గోధుమ పిండి తీసుకుని దాన్ని ఒక పది నిమిషాలు పిండి కలిపి పక్కన పెట్టుకున్నానండి. ఒక కప్పు బెల్లం, ఒక స్పూను ఇలాచీ పౌడర్. ఇప్పుడు బెల్లం పాకం పెట్టుకుని పిల్లలు ఎంతో ఇష్టంగా తినే స్నాక్స్ రెసిపీ రెడీ చేసుకుందాం. అది ఎలాగో చూద్దాం. ఫస్ట్ ఒక పెద్ద చపాతీ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుందాం. కౌంటర్ టాప్ నీట్గా కడిగాను ఫస్ట్. ఇప్పుడు దీన్ని చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకుందాం. ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చండి. మనం కలుపుకున్న పిండి అంతా ఇలా చపాతీ కింద చేసుకుని ఇలా చిన్న చిన్న షేప్లో కట్ చేసుకుని పక్కన పెట్టేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలండి. పిల్లలకి ఫోర్ ఫైవ్ డేస్ స్నాక్స్ కింద పెట్టడానికి ఎంతగానో మనకు ఉపయోగపడుతుంది. ఒకసారి చేసుకుని స్టోరేజ్ చేసుకుంటే పిల్లలకి అత్తమాలు పెట్టుకోవచ్చు. ఈ కౌంటర్ టాప్ నీట్గా కడిగానండి ఫస్ట్. ఇదైతేనే చపాతీ చేసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు మన దగ్గర ఉన్న పిండి అంతా ఇలా చిన్న చిన్న పీసుల కింద కట్ చేసుకోవాలండి, పెద్ద చపాతీ కింద చేసుకుని. ఇప్పుడు ఈ డీప్ ఫ్రై చేసుకుందాం. ఒక కళాయి తీసుకుని స్టవ్ మీద పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుందాం.
ఆయిల్ బాగా హీటెక్కాక డీప్ ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు ఆయిల్ బాగా హీటెక్కిందండి. ఇప్పుడు ఇందులో మనం చేసి కట్ చేసి పక్కన పెట్టుకున్నవి వేసేసుకుందాం. ఇప్పుడు ఇవి మంచిగా వేగిపోయినాయండి. ఇప్పుడు ఇవి కూడా ఒక బౌల్లోకి తీసుకుందాం. చూసారండి ఎంత మంచిగా వచ్చినాయో. ఇప్పుడు ఈ పక్కన పెట్టుకుని బెల్లం పాకం రెడీ చేసుకుందాం. అందులో ఇవి వేసుకుందాం. ఇప్పుడు ఇవి అయితే డీప్ ఫ్రై చేయించుకో చేస్తానండి. ఇప్పుడు ఇవి వేసుకోవడానికి బెల్లం పాకం రెడీ చేసుకుందాం. ఒక గిన్నె తీసుకుని స్టవ్ మీద పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించుకుందాం. ఒక కప్పు బెల్లం వేసుకుందాం.
బెల్లం బాగా కరిగిందండి. ఇప్పుడు ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుందాం. పాకం అయితే రెడీ అయిపోయిందండి. మరీ చిక్కబడనివ్వకూడదు. ఇప్పుడు బెల్లం పాకం రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. మరీ చిక్కబడనివ్వకూడదు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులో వేడి వేడి పాకంలో వేసుకుందాం. అంతేనండి, సింపుల్ పద్ధతిలో ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ అయితే రెడీ అయిపోయిందండి. గోధుమ పిండితో చేసుకున్న స్వీటు. కొన్ని అయితే పాకం పట్టేసానండి, కొన్ని పాకంలో వేయకుండా ఉంచాను. హాటు స్వీటు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సింపుల్ పద్ధతిలో ఎంతో టేస్టీగా ఉండే స్నాక్స్ రెడీ అయిపోయినాయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.